బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని మూడవ వార్డులో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పర్యటించారు. స్థానిక కౌన్సిలర్ అందే ప్రత్యూష, మున్సిపల్ చైర్పర్సన్ మోర్లా సుప్రజ మురళితో కలిసి ప్రజల వద్దకు వెళ్లి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం 6 లక్షల రూపాయల నుడా నిధులతో ఏర్పాటు చేసిన మంచినీటి బోర్డును ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వార్డులో పర్యటించేటప్పుడు డ్రైనేజీ, సీసీ రోడ్లు, ఇంటి స్థలాల సమస్యలు తమ దృష్టికి వచ్చాయని తెలిపారు. వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమంతో పాటు అభివృద్ధి సమపాలలో సమచేస్తున్నారని చెప్పారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్నారని అన్నారు. ఇప్పటికే తల్లికి వందనం పథకంతో అందరి ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరిగిందన్నారు. సోమవారం నాటికి పూర్తి స్థాయిలో తల్లికి వందనం అందరి ఖాతాలో పడతాయని తెలిపారు.
లాగేసి పర్లేదు మేడం, మళ్ళీ నిలబడుకో పెట్టుకుంటాం. మళ్ళీ నిలబడుకుంటాం. మేడం, ఒక్క నిమిషం. ఏం కాదు, సూపర్.
పండగ వాతావరణం నెలకొంది. దీనికి ఒక ప్రధానమైన కారణం ఉంది. గత 5 ఇష్యూయే ఈ Durganagar water issue.
SC colonies, ST colonies, అదేవిధంగా అరుంధతి వార్డులు ఎక్కువగా ఉన్న ఏరియా ఇది. వీళ్ళు ఇక్కడ నీటి సమస్య ఉంది అని చెప్పినందువల్ల ఈ పైప్ లైన్ సరిచేసి ముందు ఇమీడియట్గా వీళ్ళకి నీళ్లు అందే విధంగా, అంటే సమ్మర్ కాబట్టి ఇప్పుడు నీళ్లు లేకుండా ఎక్కడ మనం ఉండకూడదు అనుకున్నాం కాబట్టి దీన్ని అత్యవసర పరిస్థితుల్లో ఇది నుడాలో పెట్టి ఇది శాంక్షన్ చేపించి ఇక్కడ వీళ్ళకి ఈ పైప్ లైన్ ద్వారా నీరు వచ్చేటట్టు చేయడం జరిగింది. అందుకు నిజంగా నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ కార్యక్రమానికి, ఈ ఓపెనింగ్ కార్యక్రమానికి అయితేనేమి, ఈరోజు బుచ్చి మూడో వార్డు గ్రీవెన్స్ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా, జన సైనికులకి అందరికీ, స్థానిక ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మొదటగా. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం పట్టణం మూడో వార్డుల పరిధిలోని ఇసుకపాలెం అరుంధతి వార్డులో కూడా తాగునీటి సమస్య ఉంది అని కాకపోతే ఏంటంటే అక్కడ ఒకే బోర్వెల్ ఏదో కొంచెం పని చేస్తుంది. సో ఒకసారి వీళ్ళు తీసుకుంటే ఇంకోసారి మోటార్ ఉన్న కారణంగా హరిజనవాడ వాసులు అవసరాలకు సరిపడా నీటి సరఫరాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కానీ ఒకటి ఉంది కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటున్నారు. దాన్ని కూడా తొందరలో క్లియర్ చేస్తామని చెప్పి మీ అందరికి నేను మాటిస్తున్నాను.